హాయ్ అండి, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి. హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కువగా ఆలోచించకండి. మీ వరకు ఎంత ట్రై చేయాలో అంతే ట్రై చేయండి. మీరు ఎంతగా ట్రై చేసినా అవ్వట్లేదా, దేవుడే చూసుకుంటాడు. అంతేగాని మీరు ఓవర్గా థింక్ చేయకండి. మీ మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ని వదిలేయండి. పాజిటివ్గా ఉండటానికి ప్రయత్నం చేయండి. హెల్త్ ఇష్యూస్ రాకుండా కేర్ఫుల్గా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏమిటంటే, ఈ video చూసే time కి మీ పార్టనర్ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు video చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. మేము ఎంతో కష్టపడి వీడియోస్ అయితే చేస్తాము. మీరు మా కష్టాన్ని గుర్తించి కనీసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నెట్ కూడా వేస్ట్ అవ్వదు కదా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకైతే సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. మాకు ఇంకా వీడియోస్ చేయాలి అని అనిపిస్తుంది. లైక్ చేయడం వల్ల ఈ video ఇంకా కొంతమంది చూసే అవకాశం అయితే ఉంటుంది. మీరు లైక్ చేయడానికి 1 సెకండ్ టైం అయితే పడుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మీ పార్టనర్ ఆలోచనలు నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది.
పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్పై నా నెంబర్ ఉంది, నాకైతే WhatsApp చేయండి. పర్సనల్ రీడింగ్ ఛార్జబుల్ అండి.
Six of wands. Me partner అయితే మీతో కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. అంటే మీతో మాట్లాడాలని చెప్పి మీ పార్టనర్ అయితే అనుకుంటున్నారు.
మీరు కాల్ చేసినా ఓకే, తనైనా మీకు కాల్ చేయాలి అని అనుకుంటున్నారు. ప్రస్తుతం అయితే మీ పార్ట్నర్ మీతో కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. మీ పార్ట్నర్ అంటే మీరు ఏదో మీ పార్ట్నర్ దగ్గర దాస్తున్నారు, మీ పార్ట్నర్కి తెలియకుండా మీరు ఏదో దాస్తున్నారు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. మీ పార్ట్నర్కి మీరేమీ చెప్పకుండా ఏదో దాస్తున్నారని చెప్పి మీ పార్ట్నర్ అయితే చాలా పేషెన్స్గా అయితే వెయిట్ చేస్తున్నారు. మీరు మీ పార్ట్నర్ దగ్గర ఏదైతే దాస్తున్నారో అది పాజిటివా ఆర్ నెగిటివా ఏ విషయమైనా అవ్వచ్చు. బట్ మీ పార్ట్నర్ అయితే అది ఏదో ఉంది తన దగ్గర, అది నా దగ్గర చెప్పకుండా దాస్తుంది లేదా దాస్తున్నాడు, మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా అవ్వచ్చు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీ మధ్యన కమ్యూనికేషన్ అయితే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంది. కొంతమందిది అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నట్టుంది. సో మీ మధ్య కమ్యూనికేషన్ అయితే బాగా లేదు అనేది తెలుస్తుంది. మీ పార్ట్నర్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీల్ అయితే మీ పార్ట్నర్కి అయితే ఇప్పుడు తెలుస్తుంది. మీ పార్ట్నర్కి వేరే ఆప్షన్స్ ఉన్నా కూడా, థర్డ్ పర్సన్ అండ్ ఫ్యామిలీ, వేరే ఆప్షన్స్ ఉన్నా కూడా మీ పార్ట్నర్కి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీల్ అయితే మీ పార్ట్నర్ మైండ్లో అయితే ఉంది. ఎందుకంటే మీ పార్ట్నర్కి ఎంతమంది తన లైఫ్లో ఉన్నా కూడా తన హార్ట్లో మీకు ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది. మీరు చాలా ఇండిపెండెంట్గా ఉంటారు అని చెప్పి, చాలా స్ట్రాంగ్ పర్సన్ అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీరు ఎవరినైతే ఇష్టపడతారో వాళ్ళని చాలా కేరింగ్గా చూసుకుంటారని, ఒక మదర్ ప్రేమనైతే మీరు అందిస్తారని చెప్పి మీ పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. మీరు ఎప్పుడైతే ఈ video చూస్తారో ఆ time కి మీ పార్ట్నర్ ఆలోచనలు అయితే ఈ విధంగా ఉన్నాయి. స్ట్రాంగ్ పర్సన్గా అయితే మీరు కూడా ఉంటున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే. బట్ మీరు ఏదో దాస్తున్నారు, అది మీకు బాధ కలిగించే విషయం అవ్వచ్చు, లేదా బాధ కలగనిది అయినా అవ్వచ్చు. బట్ మీరు ఏదో దాస్తున్నారు అనే ఫీలింగ్ మాత్రం మీ పర్సన్కి అయితే చాలా ఎక్కువగానే ఉంది. మీకు విష్ఫుల్మెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ మీ పార్ట్నర్కి అయితే లైఫ్ లాంగ్ కావాలని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, అది మీరు బాధపడే విషయమా, లేదంటే మీరు చెప్తే మీ పర్సన్ ఏమన్నా బాధపడతారా అని చెప్పి మీరు మీ పర్సన్ దగ్గర చెప్పకుండా అయితే ఒక విషయం అయితే దాచారు. ఆ విషయం గురించే మీ పార్ట్నర్ అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఉన్న కార్డ్స్ అన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే మీ గురించి మీరేదో దాస్తున్నారనే మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు, చాలా స్ట్రగుల్ అవుతున్నారు. తన ఆలోచనలన్నీ కూడా ఒక అలజడిగా ఉన్నాయి. అంటే మీరు ఏది దాస్తున్నారు, అది చెప్తే మీ పార్ట్నర్ ఎలా రియాక్ట్ అవుతారు అన్న ఒక అలజడితో కూడిన ఆలోచనలు అయితే మీ పార్ట్నర్ మైండ్లో ఉన్నాయి. మీ పార్ట్నర్ అయితే మీకు స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీతో లైఫ్ లాంగ్ మీ పార్ట్నర్ అయితే ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అంటే మ్యారేజ్ చేసుకోలేని వాళ్ళు, రిలేషన్లో ఉన్న వాళ్ళు అయితే మీ పార్ట్నర్ అయితే మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మ్యారేడ్ అయిన వాళ్ళైతే మీరు డైవర్స్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నట్లయితే మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి రావాలి అని చెప్పి మళ్ళీ మీకు దగ్గర అవ్వాలని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. బట్ ఏమిటంటే మీరు తన దగ్గర ఏదో దాస్తున్నారనే మీ పార్ట్నర్ అయితే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. మీరు ఏం దాస్తున్నారు ఏమిటి అని మీ పార్ట్నర్కి అయితే తెలుసుకోవాలని ఉంది. దాని గురించే మీ పార్ట్నర్ అయితే వెయిట్ చేస్తున్నారు, చాలా పేషెన్స్గా వెయిట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. మీ పార్ట్నర్ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీ పార్ట్నర్ అయితే మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం అయితే తన హార్ట్లో అయితే మీకు ఇచ్చారు. బట్ మీరు తన దగ్గర ఏదో దాస్తున్నారని చెప్పే మీ పార్ట్నర్ అయితే బాధపడుతున్నారు. అండ్ మీరు ఏది చెప్తారో అని చెప్పి మీ పార్ట్నర్ అయితే భయపడుతున్నారు. మీరు చెప్పే విషయం ఏమిటి, దానివల్ల నేనేమైనా బాధపడతానా లేదా తనేమైనా బాధపడే విషయమా, ఎందుకు నా దగ్గర దాస్తున్నారు, ఎందుకు నాకు చెప్పట్లేదు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే చాలా ఓవర్గానే థింక్ చేస్తున్నారు. కానీ మీరు స్ట్రాంగ్ పర్సన్ అని చెప్పి మీ పార్ట్నర్కి కూడా తెలుసు. మీతో మాట్లాడాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు, డిసిషన్ అయితే తీసుకున్నారు మీతో మాట్లాడాలని చెప్పి. కొంతమందిది అయితే ఇక్కడ బ్రేకప్ అయినట్టు కూడా కొంతమంది రిలేషన్స్ అయితే ఇక్కడ కార్డ్ అయితే రిప్రజెంట్ చేస్తుంది. బట్ మీ పార్ట్నర్ అయితే మీతో మాట్లాడాలి, మీతో కమ్యూనికేషన్ చేయాలని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ అయితే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ని మీరు మోసం చేశారా లేదా మిమ్మల్ని మీ పార్ట్నర్ మోసం చేశారా, ఇద్దరు కూడా ఒకరినొకరు మిస్అండర్స్టాండింగ్ అయితే చేసుకున్నట్టయితే ఇక్కడ ఈ కార్డ్ అయితే రిప్రజెంట్ చేస్తుంది. మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. మీ విషయంలోనే మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు. నా పర్సన్ నా దగ్గర ఏదో దాస్తున్నారు, అది నాకు తెలిస్తేనే నేను యాక్షన్ తీసుకోగలను అని చెప్పి మీ పార్ట్నర్ అయితే చాలా పేషెన్స్గా ఎదురు చూస్తున్నారు. చాలా స్ట్రగుల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు మీ పార్ట్నర్ అయితే.
మ్యారేజ్ అయిన వాళ్ళు అయితే మీ పార్ట్నర్
మీతో హ్యాపీగా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీతో ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. రిలేషన్లో ఉన్న వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీరే తన సోల్మేట్ అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్కి మీరే కరెక్ట్ పర్సన్ అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే బాగా అర్థమైంది. మీ ఫీలింగ్స్ కూడా సేమ్ అలానే ఉన్నాయి. మీ పర్సన్ని ఎప్పుడు మీట్ అవ్వాలి, ఎప్పుడు మాట్లాడాలి, మీ ప్రాబ్లమ్స్ ఎప్పుడు చెప్పాలి అని మీరు కూడా అనుకుంటున్నారు. మీ మధ్య ఉన్న డిస్టర్బెన్స్ ఎక్కువగా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇద్దరు మాట్లాడుకోవాలి, సార్ట్అవుట్ చేసుకోవాలి అని చెప్పి మీరు కూడా అనుకుంటున్నారు. సేమ్ మీ పార్ట్నర్ కూడా మీరు ఎలా ఆలోచిస్తున్నారో మీ పార్ట్నర్ కూడా సేమ్ అలానే ఆలోచిస్తున్నారు. పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. బట్ మీకు చెప్పాలి, టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మీకు చెప్పాలి అని చెప్పి మీతో మాట్లాడాలి, మీరు తన దగ్గర ఏమి దాస్తున్నారో అది తెలుసుకోవాలి అని చెప్పి మీ పర్సన్ అయితే మిమ్మల్ని మీట్ అవ్వాలని అనుకుంటున్నారు. బట్ మీకు మీరే చెప్తారేమో అని మీ పార్ట్నర్ అయితే చాలా పేషెన్స్గా ఎదురు చూస్తున్నారు. మీ పార్ట్నర్ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీరే ఇంపార్టెంట్ అని చెప్పి మీ పార్ట్నర్ ఆలోచనలు అయితే ఇప్పుడు ఇలానే ఉన్నాయి. మీరంటే చాలా ఇష్టం. మళ్ళీ మీరిద్దరూ మళ్ళీ కలవాలి, మళ్ళీ మీ ఇద్దరు రిలేషన్ని లైఫ్ లాంగ్ కంటిన్యూ చేసుకోవాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యన ఉన్న గొడవలు ఏవైతే ఉన్నాయో అవి సార్ట్అవుట్ చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. మీరు కూడా సేమ్ అలానే ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరు, మీ పార్ట్నర్ అండ్ మీరు, మీ ఇద్దరు కూడా ఏ కారణం చేత అయితే దూరం అయిపోయారో ఇప్పుడు మళ్ళీ ఆ విషయాన్ని ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకుని సార్ట్అవుట్ చేసుకోవాలి, మళ్ళీ మీరిద్దరు కూడా దగ్గర అవ్వాలి అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు. మీ పార్ట్నర్ ఫీలింగ్ కూడా సేమ్ అలానే ఉంది. మీ పార్ట్నర్ అయితే మళ్ళీ మిమ్మల్ని కలవాలని చెప్పి అనుకుంటున్నారు. యాక్షన్ అయితే తీసుకుంటారు.
సెవెన్ చక్రాస్ అంటే టైం, మిమ్మల్ని కలిసే టైం కోసం అయితే మీ పార్ట్నర్ అయితే ఎదురు చూస్తున్నారు. మీపై మీ పార్ట్నర్కి ఎంత లవ్ ఉందంటే ఈ కప్పులో ఉన్న వాటర్, ఈ వాటర్ ఎలా పొంగిపోయి కిందకి జారిపోతుందో మీ పార్ట్నర్కి కూడా మీపై ఉన్న లవ్ అంత అలానే ఉంది. అది కంట్రోల్ చేసుకోలేనంత లవ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. ఎందుకంటే మీ పార్ట్నర్ మీరే తన సోల్మేట్ అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీరే కరెక్ట్ పర్సన్ అని చెప్పి మీ పార్ట్నర్కి అయితే ఇప్పుడు అర్థమైంది. బట్ మీరు ఏదో దాస్తున్నారు. అది ఎప్పుడైతే మీరు మీ పార్ట్నర్కి చెప్తారో అప్పుడే మీ పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకోవడానికి అయితే రెడీగానే ఉన్నారు మీ పార్ట్నర్ మీ విషయంలో అయితే. బట్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఎప్పుడు ఓపెన్ అప్ అవుతారా అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. అందుకనే మీ దగ్గర తన ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ చేసుకుంటున్నారు. మీకు మీరే చెప్పాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీరు మీ పార్ట్నర్ దగ్గర ఏ విషయం అయితే దాచారో ఆ విషయాన్ని మీ పార్ట్నర్కి అయితే చెప్పండి. అది మీ పార్ట్నర్ బాధపడే విషయం అవ్వచ్చు, లేదంటే మీరు బాధపడే విషయం అయినా అవ్వచ్చు, నెగిటివ్ అండ్ పాజిటివ్ ఏదైనా అవ్వచ్చు. మీరు ఆ విషయం ఎప్పుడైతే చెప్తారా అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఎదురు చూస్తున్నారు. అందుకే మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలని ఉన్నా కూడా, నిర్ణయం తీసుకున్నా కూడా మీరే ఓపెన్ అప్ అవుతారని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. కానీ మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం అయితే ఉంది. ఈ కార్డు వచ్చిందంటేనే మ్యారేజ్ అయ్యి డైవర్స్ తీసుకుని ఎవరికి వాళ్ళు సపరేషన్లో ఉండాలని నిర్ణయం తీసుకున్న వాళ్ళు కూడా మీ పార్ట్నర్ తన అభిప్రాయాన్ని మార్చుకుని మీతో మళ్ళీ తన లైఫ్ని కంటిన్యూ చేయాలని చెప్పి అనుకుంటారు. అలాగే రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్ అయితే మీ మీద పాజిటివ్ ఫీలింగ్ తోటే ఉన్నారు. త్వరలోనే మిమ్మల్ని కలుస్తారు. మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తారు. బట్ మీరైతే మీ పార్ట్నర్ దగ్గర ఏదైతే దాస్తున్నారో అదైతే మీ పార్ట్నర్కి చెప్పేయండి. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని మీట్ అవ్వాలని అనుకుంటున్నారు. బట్ ఆ విషయం కోసమే కొంచెం మీరే చెప్తారని చెప్పి పేషెన్స్గా ఎదురు చూస్తున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది పాజిటివ్ రీడింగ్ కాబట్టి I claim this positive energy అని చెప్పి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ video ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.